హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి కన్నుమూత, తీవ్ర దుఃఖంలో పార్టీ నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి, కమ్యూనిస్టు దిగ్గజం బుద్ధదేవ్ భట్టాచార్య ఇవాళ కన్నుమూశారు. దక్షిణ కోల్కతాలోని ఆయన నివాసంలోని ఆయన తుదిశ్వాస విడిచారు. కొంతకాలంగా ఊపిరితిత్తుల అనారోగ్యం, వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఇవాళ ఉదయం చనిపోయినట్లు సిపిఎం పార్టీ ప్రకటించింది. ఆయన వయసు ఎనభై ఏళ్లు. నిమోనియాతో బాధపడుతున్న ఆయన పలుమార్లు ఆసుపత్రికి చేరారు. ఆ తర్వాత కోలుకున్న తిరిగి ఆయన ఆరోగ్యం విషమించడంతో చనిపోయారు. బుద్ధదేవ్ భట్టాచార్యకు భార్య మీరా, కుమారుడు సుచేతన్ ఉన్నారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు ఆయన బెంగాల్ సీఎంగా పనిచేశారు. జ్యోతి బసు తర్వాత అత్యధిక కాలం బెంగాలును ఏలిన ముఖ్యమంత్రిగా బుద్ధదేవ్కు పేరుంది. అంతేకాదు, బెంగాల్కు చిట్ట చివరి కమ్యూనిస్టు సీఎం కూడా ఆయనే. సిపిఎంలోని అత్యున్నత నిర్ణయాధికార సంస్థ పొలిట్ బ్యూరో మాజీ సభ్యుడు కూడా. బెంగాలులోని ముప్పై నాలుగేళ్ల కమ్యూనిస్టు పాలనకు ముగింపు పలికి మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ చారిత్రాత్మక విజయాన్ని సాధించినప్పుడు రెండు వేల పదకొండు రాష్ట్ర ఎన్నికల్లోని బుద్ధదేవ్ సిపిఎంను నడిపించారు. కలకత్తాలోని ప్రెసిడెన్సీ కళాశాల పూర్వ విద్యార్థి అయిన బుద్ధదేవ్ రాజకీయాలలోని చేరడానికి ముందు స్కూలు టీచర్గా పనిచేశారు. ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా పనిచేసిన తర్వాత రెండు వేలలోని జ్యోతి బసు పదవి విరమణ చేసే ముందు ఉప ముఖ్యమంత్రిగా ఎదిగారు. రెండు వేల ఒకటిలోని ముఖ్యమంత్రిగా నియమితుడైన బుద్ధదేవ్ రెండు వేల ఆరులోని అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి గెలిచారు. బుద్ధదేవ్ హయాంలోని లెఫ్ట్ ఫ్రంట్ ప్రభుత్వం వ్యాపారుల పట్ల సానుకూల విధానం అనుసరించింది. అయితే ఇదే విధానం రెండు వేల పదకొండు ఎన్నికల్లోని వామపక్షాల ఘోర పరాజయానికి కారణమైంది. Thank you for watching.